ఆంధ్ర అద్భుతమైన రుచులకు స్వాగతం. Vsk Home Market నుండి ఆంధ్రప్రదేశ్ గుండెను నేరుగా మీ ఇంటికి తీసుకొస్తున్నాము. మా ఇంట్లో చేసిన పచ్చళ్ళు, తరతరాలుగా వస్తున్న సాంప్రదాయాలు, కుటుంబ వంటకాలతో తయారు చేయబడినవి. ప్రతి డబ్బా నాణ్యతకు ఒక నిదర్శనం. స్వచ్ఛమైన, చేతులతో ఎంచుకున్న పదార్థాలతో తయారు చేయబడి, ప్రతి ముద్దలోనూ అద్భుతమైన రుచిని అందిస్తుంది. మేము పుల్లటి ఆవకాయ మామిడి పచ్చడి, కారంగా ఉండే గోంగూర లాంటి శాకాహార వంటకాలతో పాటు, రుచికరమైన చికెన్ మరియు రొయ్యల పచ్చళ్ల వంటి మాంసాహార పచ్చళ్లను కూడా అందిస్తున్నాము. ప్రత్యేకంగా మా చెన్నై కస్టమర్ల కోసం, మీ మొదటి కొనుగోలుపై ఒక స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాము. సంప్రదాయం యొక్క నిజమైన రుచిని అనుభవించడానికి ఇదే మీకు సరైన అవకాశం. మా పూర్తి కలెక్షన్ను చూసి, ఈరోజే మీ ఆర్డర్ చేయండి. www.vskhomemarket.com.